ఎంతమంది పిల్లలు నీకు?
పాప, బాబు.
పాప పెద్దదా, బాబు పెద్దదా?
పాప పెద్దది.
పాప టెన్త్ క్లాసా?
Tenth. School topper sir. Collector నుంచి పాప గ్రూప్లో వేణువంక అయితే హుజూరాబాద్లోనే ఉంటుంది.
బాబు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది స్కూల్లో?
సిక్స్ మంత్ అది సిక్స్ క్లాస్లోనే పోయింది. ఎగ్జామ్ రాస్తే సీట్ వచ్చింది. సిక్స్ క్లాస్ అయితే ఇక్కడ రెండు సంవత్సరాలు ఈ
అదే వద్దమ్మా, వద్దు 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 అట్లా.
మన క్యాంపులోనే ఉన్నది మన కోటకుంలో. ఇక ఇక్కడ కోతులు అవి ఇవి ఉన్నాయని అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి
ఎయిత్ క్లాస్ నుండి వంగర్లో ఉంది సార్. Three years.
పొద్దున కా కాల్ చేసింది సార్. నేను గురువారం మడగొట్టి వచ్చిన శుక్రవారమే కాల్ చేసింది. పొద్దున ఆరున్నరకు చేసింది. డాడీ నాకు ఉండబుద్ధి అవుతలేదు అన్నది. అంటే ఎందుకురా టీచర్లు ఏమన్నా అంటే అదేం లేదు, మరి ఏమన్నా మీ మీ క్లాసులో ఎవరైనా ఇబ్బంది పెడతారా అంటే అట్లా సుత్త ఏం లేదు డాడీ అన్నది. మళ్ళీ మేము ఇంకా ఉప్పల్ నరసింహపురం నుంచి వెళ్ళి షార్ట్ కట్ బాట ఉంటుంది అమ్మన గుర్తుంది, అక్కడికి పోయేసరికి మళ్ళీ మేడం ఫోన్ చేసింది. మీరు శ్రీవాత్స పేరెంట్స్ అంటే అవును మేడం అన్న. అన్నాక మీరు ఒకసారి రండి మీతో హాస్టల్లో మాట్లాడాలన్నది. అంటే ఏమన్నా ఏడుతానికి కావచ్చు తీసుకుని వద్దామని మేము ఇద్దరం పోతాను. మళ్ళీ ఇక అక్కడికి పోయినాక దగ్గరలో ఉన్నాం మేడం మేము వస్తానని చెప్పిన. పోయినాక అక్కడ వాచ్మెన్ బైక్లో ఇరవై ముప్పై ఉన్నాయి, అవన్నీ తీసుకుంటా పక్కకు పెడతాండు. మేము ఇట్లా శ్రీవాత్స పేరెంట్స్ మేడం కాల్ చేసింది, మేము వెళ్ళాలంటే లోపల మీటింగ్ అవుతుంది ఆగుర్రి అన్నాడు. అంటే సరే అని ఒక ఐదు నిమిషాలు ఆగినాం. ఆగినాక ఈ పిల్లలు బ్యాగులు చదురుకొని బయటికి పోతారు. మిగతా పిల్లలు అక్కడ వంగరోళ్ళు, కొప్పూరు ఆ దగ్గర పిల్లలందరికీ వాళ్ళు ఆల్రెడీ బ్యాగులు పేరెంట్స్ వచ్చిళ్ళు తీసుకొని పోతారు. అరే మాకు డౌట్ వచ్చి ఈమె ఒక్కలే పోరు అని ఐదు పది నిమిషాల తర్వాత ఈమె ఒక్కదాన్నే పంపించాడు. సరే లేడీస్ లేడీస్ హాస్టల్ కదా మనం ఎందుకని తప్పే ఊరుకున్నాం సార్. ఉన్నాక ఈమె పోయినాక పది నిమిషాలకు సుతా ఇక నన్ను పోనిత్తలేడు. సరే అని నేను గేటు తీసుకొని నేను పోయినసరికి ఈమెకు ఇక ఆమె పోయినాక ఏమని చెప్పి అని చెప్పి.
లోపలికి పోయిన తర్వాత పిల్లలందరూ నన్నే చూస్తారు. అంటే మామూలుగా నేను అడిగిన పిల్లలు ఏమైందా అంటే మీటింగ్ జరుగుతుందా అంటారు. నేను డైరెక్ట్ ఆఫీస్ రూమ్ దగ్గర దాకా వెళ్ళిన సార్. నా ఆఫీస్ రూమ్ దగ్గర దాకా వెళ్ళాక మేడం వచ్చింది నాకు ఎదురుగా. మేడం వచ్చి మా అమ్మ లేదు మేడం అని అంటే మీ అమ్మ దాంలో కూర్చున్నది అన్నది. అక్కడ ఎంతమంది ఉన్నారు మేడం అంటే అట్లా మీటింగ్ అవుతుంది అని అన్నది. తర్వాత ఓ టెన్ మినిట్స్ తర్వాత ఇంకో మేడం వచ్చింది.
ఆ మేడంని కూడా అడిగిన నేను, మేడం మామూలు ఏది అంటే మీ అమ్ములు డాగ్లోనే ఉందమ్మా, మీ అమ్ములు ఇంటికాడ ఏమన్నా చెప్పిందా మీతో, మీతో ఏమన్నా మాట్లాడిందా అమ్మ అంటే అదేం లేదు మేడం, మామూలు బాగానే వచ్చింది, మంచిగానే ఉన్నదని అన్న తర్వాత ఈయన ఫోన్ చేసిండు నాకు బయట నుండి, ఓ ఇరవై నిమిషాలు అవుతుంది లోపలికి పోయి అటే పోయినావు, ఎవరో ఉరి వేసుకున్నారట, అటే పోయినావు లోపలికి ఏం చెప్తలేవు అని అన్న తర్వాత నాకు కూడా తెలియదు అని నేను అన్నా. కానీ ఆయన చెప్తుంటే నేను మేడం కాళ్ళ మీద పడ్డా. మరి మేడం అట్లా అంటాడు, మరి బయట ఎవరు ఊరేసుకున్నారని మా ఆయన చెప్తున్నాను. మేడం కాళ్ళ మీద పడ్డాక అప్పుడు మేము మీ పాప మేడం ఊరేసుకుంది అని అప్పుడు చెప్పింది సార్. అంతవరకు కూడా మాకు తెలియదు. ఆమె వాటర్ తీసుకొచ్చి చేరేసి నన్నే కూర్చోమన్నానంటే నాకు ఎందుకో అనిపిస్తుంది. నేను ఫోన్
ఆ బాడీ దగ్గర సుతా ఎవ్వరు రాలే. నేను ఇట్లా ఎత్తుకునేసరికి వాళ్ళ ప్రెస్ వాళ్ళని పిలిపించుకున్నారు వాళ్ళు మొత్తం. ట్రాక్టర్ వచ్చింది ఎంబడే. ట్రాక్టర్ వచ్చినాక పోలీసు వాళ్ళు బంగారాళ్ళు వచ్చింది మన భీమదేవరపల్లి రెండు వాళ్ళకి ఆల్రెడీ తయారు చేసుకున్నాక మమ్మల్ని ఒక రెండు ఫోటోలు తీసినట్టు చేసిళ్ళు. కథం ఆ సాపలో చుట్టి ట్రాక్టర్లో ఎక్కించిళ్ళు. మేమే ఇద్దరం ఉన్నాం. మా బావ ఇక కరువు మన భీమదేవరపల్లి అటు నుండి వచ్చిళ్ళు వాళ్ళు ఫోన్ చేసుడుతోటి. వచ్చినాక మేమే నలుగురు ఉన్నాం. ట్రాక్టర్లో గుంజి పడేసి బలవంతంగా ఎక్కించిళ్ళు. ఇక్కడ ఉంటే పిల్లలు ఖరాబ్ అవుతారు, ఆరు వందల పిల్లలు, మీ ఒక అమ్మాయి చేయబట్టి ఇదంత ఇబ్బంది అవుతుందని తొందర తొందరగా ట్రాక్టర్ వేసి అంబులెన్స్ లేదా అన్న సుతా అంబులెన్స్ మీకెందుకు, బాడీని పట్టుకొని అంబులెన్స్ ఎందుకు? టాపర్ సార్ ఎస్పీ ఇప్పుడు నైన్త్ నుంచి వెళ్ళి డిఎస్పీ కలెక్టర్ సుతా అవార్డు తీసుకునేది.
ఉమ్. ఉమ్. గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో గతంలో ఉన్న హాస్టళ్ళు తక్కువై వేలాది మంది పేద మధ్యతరగతి పిల్లలు చదువుకుంటున్నారు.
ఎంత గొప్ప ఆశయంతో ఆలోచనతో ఈ స్కూల్ స్టార్ట్ అయినాయో అక్కడ సౌకర్యాలు అరకొర, వాళ్ళ డైట్ ఛార్జెస్ సక్రమంగా టైంకు రాకపోవడం, సరైన స్టాఫ్ లేకపోవడం, వార్డెన్ల వ్యవస్థ లేకపోవడం, క్లాసులు చెప్పే టీచర్లే వంతుల వారీగా పిల్లల్ని చూసుకునే పరిస్థితి. ఇవాళ అనేక రకాల సమస్యలు ఉన్నాయని చెప్పి గతంలో అనేకసార్లు మాట్లాడినాం మేము. మీరు ఇంతమంది ఆరు వందల మంది ఏడు వందల మంది విద్యార్థులు ఉన్న కాడ ఇవాళ హెల్త్ పరంగా వాళ్ళకు చెకప్ ఉండాలి, పిల్లలకు మానసికమైన ఒత్తిడి నుంచి రిలీఫ్ అయ్యేటువంటి సైకియాట్రిస్టులు అప్పుడప్పుడు పిల్లలతో ఇంటరాక్ట్ కావాలి, టీచర్లకు జాగాలో వార్డెన్లను పర్మనెంట్గా వేయాలని చెప్పి మేము చెప్పేది. కానీ ఏదేమైనా ఇవన్నీ lack of coordination, lack of facilities వల్ల పిల్లలు అక్కడక్కడ ఇవాళ ఆత్మహత్య చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఆత్మహత్యలు జరిగినప్పుడు తూతూ మంత్రంగా ఏదో ఎంక్వైరీ అని చేసి ఏదో పిల్ల మానసిక స్థితి బాగాలేదనో వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప దీని కారణాలను లోతుగా అన్వేషించలేకపోతున్నారు. మేము అంటున్నది ఇవాళ శ్రీ వర్షిత రాంపూర్ అమ్మాయి, వాళ్ళ నాన్న పేరు తిరుపతి. ఆ అమ్మాయి మొదటి నుంచి కూడా టాపర్, ఇక్కడ మంచిగా చదువుకునేటువంటి అమ్మాయి, చదువు పట్ల ఎగ్జామ్స్ పట్ల ఎప్పుడు కూడా టెన్షన్ లేని అమ్మాయి, ఈ ఆ స్కూల్లో టాపర్గా ఉన్న అమ్మాయి, ఆ స్కూల్కు నాయకత్వం వహించే అమ్మాయి వాళ్ళు చనిపోయిందంటే డెఫినెట్గా ఏదో బలమైన రీజన్స్ ఉండి ఉంటాయి. ఆ బలమైన రీజన్స్ని ఎంక్వైరీ చేసి ఇవాళ దానికి ఎవరైనా బాధ్యులైతే తప్పకుండా శిక్షించి రాబోయే కాలంలో హాస్టళ్ళల్లో ఇట్లాంటి పరిస్థితి, సూసైడల్ యాటిట్యూడ్, ఈ భయానకమైన వాతావరణం ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం ఇన్ని వందల స్కూళ్ళు పెద్ద పెద్ద ఇవాళ నూట ఇరవై కోట్లతోటి నూట ముప్పై కోట్లతోటి ఇలా స్కూల్ కడుతున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం స్కూల్ భవనాలు కట్టడం కాదు, స్కూళ్ళల్లో ఉండే హాస్టళ్ళల్లో ఉండే పిల్లలకి భద్రత, భరోసా, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచేది ఉండాలి తప్ప, వాళ్ళని ఎంకరేజ్ చేసేది ఉండాలి తప్ప వాళ్ళకు ఇట్లాంటి సూసైడ్ యాటిట్యూడ్ అండ్ టెండెన్సీ ఉండేటువంటి ఆస్కారం ఉండద్దని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు తిరుపతి వాళ్ళ అమ్మ, తిరుపతి వాళ్ళ భార్య మమత, వాళ్ళు ఏడ్చుకుంటూ వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము ఎంతో కోటి ఆశలతో, మునుపట్లక్క ఇళ్ళల్లో పిల్లలు పది మంది పిల్లలు ఉండరు, ఇవాళ ఇద్దరే పిల్లలు ఉంటారు, ఒక పాప ఒక బాబా. వాళ్ళ పేదరికం ప్రేమ కడ్డం రాదు, గొప్పగా పెంచుకున్నారు వాళ్ళు. ఇవాళ అర్ధాంతరంగా పదో తరగతి అమ్మాయి, వాళ్ళ చేతికి వచ్చేటువంటి అమ్మాయి, ఇంత కో కోటి ఆశలతో పెంచుకునేటువంటి అమ్మాయి అర్ధాంతరంగా సూసైడ్ చేసుకోవడం నిజంగా వాళ్ళు బాధిస్తూ ఉంది. వాళ్ళ దుఃఖానికి ఎవరు కంపెన్సేట్ చేయలేరు, కానీ వాళ్ళ అమ్మాయిలాగా వేరే అమ్మాయిలు కాకూడదనేటువంటి ఏడుపు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం, నేను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా, దానికి కారణమేంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తా, తప్పకుండా ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తాను.